హలో అండి, అందరికీ నమస్కారం. భారతదేశ చరిత్రలో, పురాణాలలో సరస్వతీ నదికి ఎంతో ప్రాధాన్యత ఉంది. పంచభూతాల్లో ఒకటైనటువంటి నీటిని మన భారతీయులందరం కూడా చాలా పరమ పవిత్రంగా భావించడం జరుగుతుంది. ఈ సరస్వతీ నదిని గురించి ఋగ్వేదంలో అంబితమే, నదీతమే, దేవితమేగా పేర్కొన్నారు. అంటే ఉత్తమ తల్లి, ఉత్తమ నది, ఉత్తమ దేవతగా ఋగ్వేదంలో సరస్వతీ నదిని గురించి కీర్తించడం జరిగింది. ఇంకా ఈ ఋగ్వేదంలో సరస్వతీ నది సట్లెజ్, యమునా నదుల మధ్య గుండా ప్రవహించినట్లుగా పేర్కొనడం జరిగిందనమాట. దీనిని ఆధారంగా చేసుకొని ఆధునిక కాలంలో దీనిని గగ్గర్ హక్రా నదీ వ్యవస్థగా పేర్కొన్నారనమాట. ఇంకా ఈ సరస్వతి నది హిమాచల్ ప్రదేశ్లోని శివాలిక్ కొండల ప్రాంతంలో జన్మించి పంజాబ్, హర్యానా, రాజస్థాన్ రాష్ట్రాల గుండా ప్రవహించి గుజరాత్లోని రణ్ ఆఫ్ కచ్ వద్ద అరేబియా సముద్రంలో కలిసినట్లుగా చెప్తున్నారనమాట. ఇంకా ఈ సరస్వతి నది చాలా ప్రాంతాల్లో కనిపించడం లేదు, అంతర్వాహినిగా మాత్రమే ఉంది. ఎక్కడో కొన్ని చోట్ల మాత్రమే కనపడుతుంది. దీనికి కారణం ఏంటంటే 4000, 5000 సంవత్సరాల క్రితం ఈ భౌగోళికంగా వాతావరణంలో వచ్చినటువంటి మార్పుల వల్ల ఈ సరస్వతి నది తన యొక్క ఆనవాళ్ళని ఎడారిలో వదిలేసి అదృశ్యమైనట్టుగా శాస్త్రవేత్తలు చెప్తున్నారనమాట. సరస్వతి నదిని గురించి మరిన్ని విశేషాలు తెలుసుకోవాలంటే మరొక షార్ట్ కోసం వెయిట్ చేయండి.